ఆ నాయకులు పోయి మైక్ అడిగిండు. మైక్ అడిగితే మా సమస్య చెప్తారు, మైక్ అడిగితే మైక్ తీసే వాళ్ళు ఇష్టం వచ్చింది మాట్లాడతారు, మైక్ తలకాయ అని రేవంత్ రెడ్డి మాట్లాడి మైక్ మైక్ అది రికార్డ్ అయింది ఎక్కడో, అది బయటకు వచ్చింది. ఏమో పెద్ద వాల్మీకులము మేము, మా సమస్యలు తీరుస్తాడు కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి అని పోయింది. వాళ్ళు ఏదంటే అదే మాట్లాడతారు, ఏదంటే జరుగుతారు. అది కాంగ్రెస్ పార్టీ పోయి మనం ఎక్కడ పోయినా వాళ్ళు మైక్ తీయకు అని చెప్తున్నారు. అట్లా ఆయనకు ఏం జ్ఞానం ఆయనకే తెలియదు. వాల్మీకుల గురించి ఎవరికి చిత్తశుద్ధి ఉంది, ఎవరు కొట్లాడిండ్రు, ఎవరు మాట్లాడిండ్రు, ఎవరు ప్రయత్నం చేసిండ్రు. ఇలా వచ్చిన వారందరూ చాలా మంది, ఒక్క నారాయణ కాదు, చాలా మంది వచ్చిండ్రు, ఢిల్లీకి వచ్చిండ్రు. మేము పోయినా మాట్లాడినాం, ఏం జరిగిందో ఇలా ఉన్న ప్రతి నాయకుడు తెలుసు. నిజంగా ఎవరైతే వాల్మీకులు ఎస్టీగా చేయాలనేటటువంటి ఒక చిత్తశుద్ధితో పనిచేస్తున్న ప్రతి ఒక్కరికి తెలుసు అరుణమ్మ ఏం చేసిండ్రు.